హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. ఇక్కడ పరిశుభ్రత అనేటువంటి లెసన్ 22వ లెసను. క్రింది ప్రశ్నలకు ఒక మాటలో జవాబులు అనేటువంటిది రాయండి. పిల్లలందరూ ఎక్కడ ఆడుకోవాలి? పిల్లలందరూ తోటలో ఆడుకోవాలి. దంతాలను తోమకపోతే ఏమవుతుంది? దంతాలు తోమకపోతే పళ్ళు అనేటువంటిది పుచ్చిపోతాయి, దుర్వాసన అనేటువంటిది వస్తుంది. తినే ముందు ఏం చేయాలి? తినే ముందు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ప్రతిరోజు స్నానం చేయకపోతే ఏమవుతుంది? ప్రతిరోజు స్నానం చేయకపోతే మురికి అనేటువంటిది అవుతుంది. క్రింది ఖాళీల్లో సరైనటువంటి పదాలతో నింపండి. నోటిలో దంతాలు తోమితే ముత్యాలు. తినే ముందు మలినము చేరినప్పుడు శుభ్రంగా చేతుల్ని కడుక్కోవాలి. రావులే రోగాలు చేసుకో మంచి అలవాట్లు. తరతరాల భాగ్యాలు దేశ సౌభాగ్యాలు. ఇక్కడ బ్రాకెట్లలో ఇచ్చినటువంటి అక్షరాల సాయంతో ఖాళీలు అనేటువంటిది నింపండి. తోట, దంతాలు, రోగాలు, నిత్యము. క్రింది పదాలకు వచనాలు అనేటువంటిది రాయండి. ముత్యము ముత్యాలు, దంతము దంతాలు, మూలము మూలాలు, రోగము రోగాలు, భాగ్యము భాగ్యాలు. ఒప్పు తప్పులను గుర్తించండి. దంతాలను తోమకపోతే రోగాలు అనేటువంటివి వస్తాయి. అవును. తినే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోకూడదు, శుభ్రం చేసుకోకూడదు అని ఇచ్చినారు. కాదు, తప్పనమాట. నిత్యము స్నానం చేస్తే మురికి అనేటువంటి పోతుంది. అవును.